హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ వచ్చి మంచి lunch box recipe అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఆలు పరోటా. ఒక్కసారి చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు. అంత సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. జర్నీస్లో కూడా మనం ఎక్కువ క్యారీ చేయకుండా కర్రీ సపరేట్గా, చపాతీ సపరేట్గా కాకుండా ఇలా క్యారీ చేసినట్లయితే మనకు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రైన్ జర్నీ జర్నీస్ చేసే వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం అంత జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఇప్పుడు ఒకసారి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చాలా పించ్ ఆఫ్ అండి, చాలా తక్కువ వేసుకోవాలి. అండ్ తర్వాత ధనియాల పొడి, ఇంకేమీ వేయలేదండి, జస్ట్ దీన్ని మిక్స్ చేసేసుకోవడమే. ఒకసారి స్పైసెస్ అన్నీ వేగాలి, వేగితేనే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికిచ్చి స్మాష్ చేసుకున్న ఆలు ఆలు మెత్తగా స్మాష్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇది తడంతా ఆరిపోయే వరకు కూడా మనం ఉడికించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా బాల్స్లో చేసి పెట్టేసుకోండి చల్లారిన తర్వాత. ఇప్పుడు ఒక చపాతీ పిండి ముద్ద తీసుకొని ఒక గంట ముందు నానపెట్టానండి చపాతీ అనేది. జస్ట్ ఓన్లీ కొంచెం గోధుమ పిండిలో ఉప్పు, కొద్దిగా నూనె వేసి వాటర్ పోసి కలిపేసుకున్నాను. తర్వాత బాగా నలుపుకుంటే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. మనం ఇందాక చేసుకున్న ఆలు స్టఫ్ అనేది మధ్యలో పెట్టి గ్యాప్స్ అనేవి క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండి అనేది తీసేసుకొని నేను చూపించిన విధంగా జస్ట్ ప్రెస్, స్లోలీ ప్రెస్ నొక్కుతూ చపాతీ చేసుకోవాలండి. ఎక్కువ ప్రెస్ ఇచ్చినట్లయితే లోపల ఉన్న స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఈవెన్గా స్లోలీ స్లోగా చేసుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక ప్యాన్ మీద మనం చేసి పెట్టుకున్న ఆలు పరోటా వేసుకుని రెండు వైపులా కాల్చుకోవడమే. ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్, లేదు గీ అనుకుంటే గీ, ఏదైతే అది వేసుకుని రెండు వైపులు కాల్చుకొని మనం బాక్స్లో పెట్టుకుంటే చాలాసేపటి వరకు కూడా ఇవి సాఫ్ట్గా ఉంటాయండి. దీనికి సపరేట్గా ఇంకా కర్రీ కూడా ఏం అవసరం ఉండదు. పిల్లల లంచ్ బాక్స్కైనా ఏం ఈవినింగ్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా కూడా యూస్ టేస్ట్ చేయొచ్చు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.